జై శ్రీమన్నారాయణ, జై శ్రీ హనుమాన్. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతేంద్రప్రణవం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహదస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో అసిదేకసింధో రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. బుద్ధిర్బలమిశోధైర్యం నిర్వహేత్వమరోగత అజాడ్యం వాక్పటత్పంచాహనమస్మరణాత్ భవేత్. ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Hanuman Astrology యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు. ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం. 28-4-2024 నుంచి 4-5-2024 వరకు. ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు. ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది. అధికారుల ఆదరాభిమానములు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. లభించిన అవకాశమును జార విడుచుకోకుండా చూసుకోవాలి. దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పరిహారం: ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో 11 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి. ఆధ్యాత్మిక చింతన, దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు. కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు. పరిహారం: ప్రతి నిత్యము నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా శారీరక, మానసిక అనారోగ్యం కలుగుతుంది. ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి. అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు తలెత్తుతాయి. ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకోవాల్సి వస్తుంది. మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. పరిహారం: ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో 54 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞానాభివృద్ధి, వస్తు వాహన సౌకర్యాలు లభిస్తాయి. శారీరక మానసిక ఆనందమునకు కొదవ ఉండదు. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. పరిహారం: ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి. శుభం. తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనాదాయం బాగుంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. మొత్తం మీద శుభ ఫలితాలను పొందుతారు. పరిహారం: ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శుభం.
తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి. అనారోగ్య సమస్య వెంటాడుతుంది. ఇతరులతో తగవులు ఎక్కువ అవుతాయి. ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే. అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు. ఖర్చులు ఎక్కువ అవుతాయి. వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది. కావున జాగ్రత్త వహించవలెను. పరిహారం: ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో 54 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి తులారాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతత కోల్పోతారు. శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది. చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృధా ఖర్చులు అధికమవుతాయి. పరిహారం: ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు. నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది. ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు. ఆదాయం బాగుంటుంది. పరిహారం: ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి ధనుస్సు రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. సౌకర్యాలకు కొరత లేకున్నా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి. తొందరగా అలసట చెందుతారు. కారణం లేకుండానే ఇతరులతో విరోధం ఏర్పడుతుంది. కంటి సమస్యలు అధికమవుతాయి. అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసికంగా అశాంతి చెందుతారు. దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పరిహారం: ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో 54 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి. ఆనందమునకు కొదవ ఉండదు. విద్యాభ్యాసము, ఉద్యోగము మొదలైన వాటి యందు ముందంజ వేస్తారు. మంచి తృప్తికరమైన ఆహారము స్వీకరిస్తారు. మంచి వాహన యోగం ఉంటుంది. పరిహారం: ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠించండి. శుభం. తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అప్పుల నుండి, అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది. విద్యాలాభము, శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంచి సౌకర్యాలు లభిస్తాయి. మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది. పరిహారం: ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది. విద్యాలాభము, శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది. పరిహారం: ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేయండి. శుభం. ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు. పరిహారాలను పాటించండి, శుభాలను పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.